ఇప్పుడు జగిత్యాల పట్టణానికి సంబంధించి ప్రధాన సమస్య మనకు యావర్ రోడ్ ట్రాఫిక్ కంజెషన్. అంటే వాస్తవంగా జగిత్యాల డివిజన్ కేంద్రం ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతం అంతటికీ ఇటు విద్య వైద్యానికి సంబంధించి జగిత్యాల కేంద్రం కావటంతో ఇక్కడ స్థిరనివాసమయ్యేటువంటి కుటుంబాలే కానీ, దానికి తోడు వీళ్ళ గోదావరి అదర్ సైడ్ ఆదిలాబాద్ జిల్లా చెందినటువంటి ఉట్నూరు, జన్నారం, కడెం ఈ ప్రాంతాలకు వెళ్ళి ఏదైతుందో వర్తక వాణిజ్య పరంగా కూడా జగిత్యాలపై ఆధారపడటం, తదుపరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత జగిత్యాల జిల్లా కేంద్రంగా కూడా రూపుదిద్దుకోవడంతో మరింత ట్రాఫిక్ పెరిగిపోయిందని చెప్పక తప్పదు. వాస్తవంగా అప్పుడు 2004-9 మధ్య కాలంలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉండగా అప్పుడు నేను శాసనసభ్యుడిగా, మంత్రిగా నాకున్నటువంటి ఒక అవకాశం మేరకు యావర్ రోడ్ విస్తరణకు ప్రయత్నం చేయడంతో పాటుగా దీనికి ప్రత్యామ్నాయంగా ఏదైతుందో ట్రాఫిక్ మళ్లింపుకు వీళ్ళ బైపాస్ రోడ్ ఏదైతే D61 canal పైకి వెళ్ళి మన నిర్మాణం చేసుకోవడం జరిగింది. దాంతో మనకు వీళ్ళ కరీంనగర్ నుండి గొల్లపల్లి రహదారి, గొల్లపల్లితో పాటుగా ధర్మపురి రహదారి, ఇవన్నీ లింక్ చేయడంతో ఏదైతున్నదో ఒకటి ట్రాఫిక్ మళ్లింపు కొంత మేరకు సాధ్యమైంది. రెండోది పట్టణ విస్తరణతో కూడా ఏదైతున్నదో ఇవాళ మనకు స్థానికులకు అంటే నూతనంగా ఎక్స్పాన్షన్ ఆఫ్ the town కూడా స్కోప్ దొరికింది. సరే, తదుపరి కాలంలో 2014 ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, ఈ యాభై రోడ్డు విస్తరణ ఆవశ్యకత మరింత పెరిగిపోవటం, అది అంతవరకు ఉన్నటువంటి ఒక 60 ఫీట్లను 100 ఫీట్లకు విస్తరింప చేయాలని చెప్పని భావించి ఆనాడు మున్సిపల్, అప్పుడు కాంగ్రెస్ మున్సిపల్ చైర్పర్సన్ ఉండేది విజయలక్ష్మి, 100 ఫీట్లకు విస్తరింపజేయబడే విధంగా మున్సిపల్ చైర్పర్సన్ ఉండేది విజయలక్ష్మి, 100 ఫీట్లకు విస్తరింపజేయబడే విధంగా తీర్మానం చేసి ప్రభుత్వాన్ని కూడా నివేదించిన Director of Town and Country and Town Planning ఏదైతుందో వాళ్ళు ఎగ్జామిన్ చేసి కూడా ప్రతిపాదించిన ప్రభుత్వానికి 100 ఫీట్ల రోడ్డు విస్తరణ ఆవశ్యకత. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం 2018 పూర్వం ఇది అమలైనట్టయితే Congress municipal chairperson, Congress MLA వాళ్ళకి ఎక్కడ మైలేజ్ వస్తుందో ఏంటో కానీ మొత్తానికి అప్పుడు మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు తన దగ్గర ఫైల్ తొక్కిపెట్టి, అప్పుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి కేటీఆర్ గారు ఉండే, వారి దగ్గరనే దాన్ని తొక్కిపెట్టి. సరే, తదుపరి కాలంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలవడం ఇక్కడికి వెళ్ళి సరే వాళ్ళు కొంత దీన్ని ముందుకు తీసుకుపోతున్నట్టుగా 100 ఫీట్లకు ఆమోదింప చేసి అమల్లో భాగంగా ఇది ఎక్కడెక్కడ ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో అక్కడ దాన్ని విస్తరింపజేయటం, ప్రైవేట్ నిర్మాణాలు ఉన్న చోట ఏదైతున్నదో అంటే వాస్తవంగా వాళ్లకు నష్టపరిహారం చెల్లింపు చేయగలిగినట్టయితే సులువుగా ఉండే. మొత్తం సమస్య అంతా ఏదైతున్నదో ఈ విస్తరణలో ఎవరైతే నిర్మాణాలు కోల్పోతారో వాళ్ళకి కావాల్సిన పరిహారం చెల్లింపు చేయడం అనేది ప్రధానమైనటువంటి ఒక సమస్య ఇక్కడ. ఇప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి పరిహారం చెల్లింపు చేస్తే మనకు అప్పుడే అమలైపోతుండే. కానీ పరిహారం చెల్లింపు కావాల్సిన నిధులు ప్రభుత్వం సమకూర్చలేకపోవడం, దాని ప్రత్యామ్నాయంగా టీడీఆర్ అని కొత్త తెర మీద పట్టుకొచ్చింది. TDR, floor exemption. సరే, టీడీఆర్ ఫలితం మనం చూసినాం, మనకి ఏ విధమైన ఫలితం ఇవ్వలేకపోవటం, ఆ 5 సంవత్సరాలు కూడా అట్లే గడిచిపోయింది. సరే, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావటం అంటే వాస్తవంగా ఏదైతుందో, though I lost the election, నేను ఎమ్మెల్యే ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ శాసన మండలి సభ్యుడిగా కానివ్వండి, ఈ ప్రాంత వాస్తవ్యుడిగా నాకు నా అనుభవం బాధ్యతతో ఏదైతుందో నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి 29 June 2024కు ఒక లేఖ రాసింది. ఈ 3500 అంటే భార్య భర్తలు లెక్కించిన 7,000 అవుతారు. నథింగ్. మీరు ఇక్కడ ఓటర్ లిస్టులో ఏదైతుందో ఉన్న ఈ 3500 లబ్ధిదారు కుటుంబాలను ఏదైతుందో ఈ ఓటు అంతా నూకపల్లి తరలించి ఆడ 2 వార్డ్స్ ఏర్పాటు చేయండి. ఆడ 2 వార్డ్స్ ఏర్పాటు చేస్తే ఆటోమేటిక్గా వీళ్ళు అక్కడికి తరలిపోతారు. ఈ 3500 కుటుంబాలను ఏదైతుందో మీరు గుర్తించి ఈ 3500 కుటుంబాలంటే దాదాపు 7,000 ఓటు అవుతుంది మినిమం. 7,000 to 8,000 vote అయ్యే అవకాశం ఉన్నది. ఈ 7-8 వేల ఓట్లు ఏదైతుందో ఇది ప్రభుత్వ ఆలోచన సూచన, ఇది ప్రభుత్వ ఆలోచన సూచన. ఇవన్నీ నూకపల్లికి తరలించినట్టయితే వాళ్ళు ఆటోమేటిక్ షిఫ్ట్ అయిపోతారు. వాళ్ళ కళ్ళు మౌలిక సదుపాయాల కల్పనకి ఏదైతే ప్రభుత్వంపై బాధ్యత పడుతుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా 20 కోట్లు ప్రత్యేకంగా నిధులు మంజూరీకి ఏదైతుందో మన గ్రాంట్ అనుమతి ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఎక్స్పాన్షన్ జగిత్యాల టౌన్ నూకపల్లి ఏది వస్తుందో 20 కోట్లు ఇంకా మళ్ళీ అదనంగా ఇచ్చింది. ఇప్పుడు 20 కోట్లతో మౌలిక సదుపాయాలు ఇంకా కూడా మనం అక్కడ ఏర్పాటు చేయవచ్చు. ఇక స్కూల్స్ ఆరంభమవుతున్నాయి. మళ్ళీ పాఠశాల సదుపాయం, వైద్య సదుపాయం, ప్రార్థనా మందిరాలు, దేవాలయాలే కానీ మసీదే కానీ చర్చే కానీ, అంటే మనము ఒకటని కూడా అవుతుంది. ఇది ఇప్పుడు ఒక ఊరు పొందించుడు, ఇది ఒక ఊరు పొందించుడు బాబు. ఊరు పొందించుడు అని చెప్పారంటే అలా స్థిరపడ్డ తర్వాత మౌలిక సదుపాయాలు ఏదైతే ఒకటి ఒకటి సమకూరుతాయి. ఆ ఆలోచన లేదు. కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేసి నేను జిల్లా కలెక్టర్ గారికి, నేను అసలు what is happening, అసలు ఏం జరుగుతుంది ఏంటి, మీరు ప్రభుత్వ ఆలోచన సూచన పరిగణన తీసుకుంటున్నా లేదా, that controversy. కానీ ఏదైతుందో ఒక 100 గజాలల్లా నేను వారసత్వంగా నా స్థలం అనుభవించగలిగే అవకాశం పొందటం ఎన్ని ఏ గ్రామంలో పోయే ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేస్తే యాజమాన్యపు హక్కులతో అందరూ ఎట్లా అనుభవిస్తున్నారు? దాన్ని ఏదైతుందో అది నిర్మాణం పూర్తి చేయబడ్డట్టు ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందో, లేక దాన్ని ప్రతిపాదించిన జీవన్ రెడ్డికి పేరు వస్తుందో, అది ఇవాళ డబుల్ బెడ్రూమ్ 2 సంవత్సరాలు కడుతుందా? ఇప్పుడు నేనేమంటున్నా బాబు, వాస్తవంగా ఈ 4000 గృహాలకు సంబంధించి ఇటు 2023 October or September before election notification schedule 3500 లబ్ధిదారులు ఎంపిక చేసి అలాట్మెంట్ చేసింది. ఇది అందరికీ తెలుసు. 3500 లబ్ధిదారులను ఎంపిక చేసి అలాట్మెంట్ చేసింది.
ఇప్పుడు ఇంతవరకు ఆ తరలింపుకు సంబంధించి 2 సంవత్సరాలు గడుస్తున్నదే. నేను అనుకుంటా 25% చేరుంటే సంతోషం.
20%.
అదే 25% చేరుంటారో నేను అనుకుంటున్నా.
అంటే వాటర్ సరిపోవా?
అరే ఏమంటున్నా, నువ్వు 2 సంవత్సరాల వాడు ఇంట్లో చేరతలేడు అంటే అసలు నిజంగానే వాడికి ఇల్లు అవసరం ఉందా అనే కాడికి వస్తుంది ఇప్పుడు అంటున్నాను నేను. వాడు మౌలిక సదుపాయాలు అనేది ఏదైతుందో ఇంట్లో చేరిన తర్వాత ఒకటిని కూడా చేసుకుంటాడే. కొత్త ఇల్లు కట్టుకుంటాడు, ఏం చేస్తాడు? మొత్తం ఇల్లు కాకుండా ఇళ్ళలో పోతాడు. సరే, ఇళ్ళలో వేయడానికి ఏదైతుందో అవసరమైన సౌకర్యాలు ఒకటిని కొట్టి సమకూర్చుకోవచ్చు అని చెప్పాను. ఇవాళ ఏదైతుందో గవర్నమెంట్ కూడా ఇలా నూకపల్లిని మున్సిపాలిటీలో కలిపేసింది. ఎన్నికల్లో కూడా 2 వార్డ్స్ అదనంగా దాన్ని ప్రకటించింది. 48 వార్డ్స్ ఉన్నటువంటి మున్సిపాలిటీని నూకపల్లి ఒక 2 వార్డ్స్ అదనంగా చేయాలనే భావనతోని 50 వార్డులు చేసి ప్రకటించింది. మరి ఆ మున్సిపల్ కమిషనర్ గారు ఏం చేసిండు ఏంటో నాకు తెలియదు, కానీ ఈ 3500 లబ్ధిదారులు ఈ జగిత్యాల పట్టణానికి చెందిన 48 వార్డులలో సమ్వేర్ they are located. ఈ 3500 కుటుంబాలు ఏదైతున్నదో జగిత్యాల పట్టణానికి చెందిన 48 వార్డ్స్లలో సమ్వేర్ they are located. వాళ్ళు ఓటర్ లిస్టులో నమోదు చేయబడి ఉన్నారు. వాళ్ళకి ఇల్లు అత్యవసరం ఉన్నది. వాళ్ళందరూ మనం ఇల్లు లేని వాళ్ళని భావిస్తున్నాం.